My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate from Joel chapter two, verse twenty-eight.
యోవేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని నేడు మనం ధ్యానించనై ఉన్నాము.
It says, I will pour out my spirit on all people. Your sons and daughters will prophesy.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు.
Friends, if you have the power of God, the Spirit of God in your life, you will be a different person.
స్నేహితులారా, మీ జీవితంలో దేవుని శక్తిని, దేవుని ఆత్మను మీరు కలిగి ఉంటే మీరు ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటారు.
Your life will be a divine one.
మీ జీవితం ఎంతో దైవీకంగా ఉంటుంది.
Acts ten thirty-eight, the Lord Jesus himself received the power of God.
అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిది చదివినట్టయితే యేసుక్రీస్తు కూడా దేవుని శక్తిని పొందుకున్నారు.
That's why whatever he did was powerful.
అందుకే ఆయన ఏం చేసినా శక్తివంతంగా ఉండేది.
In the same way, God will change your life also.
అదేవిధంగా ప్రభువు మీ జీవితాన్ని కూడా మార్చివేస్తారు.
See the life of Peter.
పేతురు యొక్క జీవితాన్ని చూడండి.
He was chosen by the Lord.
యేసుక్రీస్తు ద్వారా ఎంపిక చేసుకోబడ్డాడు.
All the time he was with him and heard all the messages, uh, given by the Lord.
పేతురు కూడా ఎల్లప్పుడూ యేసయ్య పక్కనే ఉంటూ ఆయన చెప్పినటువంటి వర్తమానాలన్నిటినీ వింటూ ఉండేవాడు.
If you read Luke chapter twenty-two, verses fifty-six to sixty-one, he denied God.
లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై ఒకటో వచనాల్లో పేతురు యేసు ప్రభువుని ఎరుగనని చెప్పాడు.
He denied Jesus three times.
మూడుసార్లు యేసయ్యని తృణీకరించి ఉన్నాడు.
But when Jesus, he resurrected from the death and he told his disciples about the power of God,
అయితే yesiya పునరుద్ధానము చెందిన తర్వాత తన శిష్యులతో దేవుని శక్తిని గురించి చెప్పి ఉన్నారు.
how they have to receive,
వారు ఎలా దేవుని శక్తిని పొందుకోవాలి అని,
how they have to wait at the feet of God.
వారు దేవుని పాద సన్నిధిలో ఎలా వేచి ఉండాలి అని.
And in the same, uh, chapter, Acts one, fourteenth verse, if you see, all the people who were with him were staying and praying for that experience.
అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో పేతురుతో కూడా ఉన్నటువంటి సహోదరులందరూ ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
And the man, Peter, who denied Jesus three times, he also received the power of God.
మూడుసార్లు యేసయ్యను ఎరుగను అని చెప్పినటువంటి పేతురు కూడా దేవుని శక్తిని పొందుకొని ఉన్నాడు.
Peter, filled with the power of God, with the strength of the Holy Spirit, and started doing the ministry just like Jesus.
పేతురు దేవుని శక్తితో, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో నింపబడి యేసు క్రీస్తు వలె పరిచర్య చేయనారంభించాడు.
In our family also, we never knew anything about filling of the Holy Spirit.
మా కుటుంబంలో కూడా పరిశుద్ధాత్మతో నింపబడడం గురించి మాకు ముందు అంతగా తెలియదు.
We were just going to church, that's all.
మేము మందిరానికి వెళ్తూ ఉండేవారమంతే.
But God taught us how to receive the power of God
అయితే దేవుని శక్తిని ఎలా పొందుకోవాలో ప్రభు మాకు నేర్పించారు.
and filled each one of us with His power.
ప్రతి ఒక్కరిని ఆయన శక్తితో మమ్మల్ని నింపారు.
Till now, He is using us mightily for His glory.
ఇప్పటికీ కూడా తన మహిమార్థమై మమ్మల్ని గొప్పగా ప్రభు వాడుకుంటూ ఉన్నారు.
Friends, it is so beautiful to work for the Lord as a family.
స్నేహితులారా, కుటుంబముగా ప్రభు కొరకు పనిచేయుట ఎంతో అద్భుతము.
Today, the Lord is going to bless each one of you in the same way.
అదేవిధంగా మిమ్మల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించనై ఉన్నారు.
If you believe, you shall see the glory of God.
మీరు నమ్మినట్టయితే దేవుని మహిమను మీరు చూచెదరు.
Come, let us pray.
రండి ప్రార్థన చేద్దాము.
Our precious Heavenly Father,
మా ప్రశస్తమైన పరలోకపు తండ్రి,
thank you, Lord, for thy wonderful presence.
నీ అద్భుత సన్నిధానానికై వందనాలు ప్రభువా.
Come with all thy majesty and fill your children.
నీ ప్రభావమంతటితో దిగివచ్చి నీ బిడ్డలను నింపండి ప్రభువా.
Increase the thirst in their souls, Master.
వారి ఆత్మలోని దప్పికను పెంచండయ్యా.
Right now, lay thy hand upon each and everyone who wants to receive the power of God.
దేవుని శక్తిని పొందుకోవాలని ఆశిస్తున్న ప్రతి ఒక్కరిపైన ఇప్పుడే నీ హస్తాన్నుంచండి.
Bless them right now.
వారిని ఇప్పుడే దీవించండి.
Shower the Holy Spirit upon your children.
నీ పరిశుద్ధాత్మ నీ బిడ్డలపైన కుమ్మరించండి.
Let them glorify your name through that, Father.
అందును బట్టి నీ నామమును వారు ఘనపరచుదురుగాక.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.